ఈరోజు మనం బలం గురించి మాట్లాడుకుందాం. మీరు జిమ్కి వెళ్తారా? అయితే మీకు తెలిసే ఉంటుంది, ఒక గంట వర్కౌట్ చేస్తే శరీరం ఎంత అలిసిపోతుందో. ఒక 100 కిలోల బరువు ఎత్తాలంటే ఊపిరి ఎంత బిగబట్టాలో. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన పురాణాల్లోని యోధులు గంటల తరబడి ఆహారం లేకుండా, కనీసం అలసట కూడా లేకుండా యుద్ధం ఎలా చేయగలిగారు? ఒక్కసారి కురుక్షేత్రం వైపు చూడండి. అక్కడ యుద్ధం అంటే 10 నిమిషాలు కాదు. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు సుమారు 12 గంటల పాటు 30 కిలోల ఇనుప కవచాలు వేసుకొని, చేతిలో టన్నుల బరువు ఉండే ఆయుధాలు పట్టుకొని రక్తంలో, బురదలో నిలబడాలి. మామూలు మనిషికి ఇది అసాధ్యం. మరి వాళ్ళు మనుషులు కాదా? కాదు. వశిష్ఠ ధనుర్వేదం ప్రకారం వారు కఠోరమైన నియమాలతో తయారైన బయోలాజికల్ మషిన్స్. ఈరోజు శివధనుర్వేదం, Neeti Prakashika మరియు మల్ల పురాణం వంటి ప్రాచీన గ్రంథాల పేజీలను తిరగేద్దాం. ఆనాటి సూపర్ సోల్జర్స్ యొక్క కండరాల వెనుక ఉన్న సీక్రెట్ని డీకోడ్ చేద్దాం. వైదిక భారతంకు స్వాగతం. మరి ఇంతటి బరువు మోయడానికి, రోజంతా పోరాడటానికి వారికి ఆ శక్తి ఎక్కడిది? మనసోల్లాస అనే గ్రంథం ప్రకారం వారి ఆహారంలో ప్రధానంగా మాంసం మరియు నెయ్యి ఉండేవి. ఇవి కండరాలకు ఉక్కు లాంటి బలాన్ని, శరీరానికి గొప్ప తేజస్సును ఇచ్చేవి. ఇక యుద్ధం జరిగే సమయంలో అలసిపోయిన శరీరానికి తక్షణం బలం కోసం Neeti Prakashika గ్రంథం ప్రకారం రాజుగారు ప్రత్యేకంగా 3 పదార్థాలను పంపించేవారట. అవి బెల్లం, తేనె మరియు నూనె. ఇవి తిన్న వెంటనే రక్తంలో కలిసిపోయి సైనికులకు వెనువెంటనే పోయిన శక్తిని తిరిగిస్తాయి. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది. యుద్ధానికి వెళ్లే ముందు పొట్ట నిండా తినకూడదు. శివధనుర్వేదం మరియు వశిష్ఠ సంహిత గ్రంథాల స్పష్టంగా హెచ్చరించాయి. కించిత్ భుక్త్వా అంటే యుద్ధ కవచం తొడుక్కునే ముందు చాలా తక్కువగా తినాలి లేదా కేవలం నీళ్లు మాత్రమే తాగాలి. ఎందుకంటే కడుపు నిండా తింటే శరీరం బరువెక్కి మెదడు చురుకుదనం తగ్గిపోతుంది. శత్రువు దాడి చేసినప్పుడు శరీరం సమయానికి స్పందించదు. యుద్ధంలో ప్రాణాలు దక్కాలంటే శరీరంలో వేగం, కదలికలో తేలికదనం చాలా ముఖ్యం. అందుకే వారు మితాహారాన్ని పాటించేవారు. మరి యుద్ధ భీకరంగా సాగుతున్నప్పుడు కొన్ని రోజుల పాటు తిండి దొరక్కపోతే? అక్కడే మన పూర్వీకుల అద్భుతమైన వైద్య రహస్యం దాగి ఉంది. శివధనుర్వేదం ప్రకారం అపరాజిత మరియు సహదేవి వంటి అరుదైన మూలికల రసాన్ని చేతికి లేదా నాలుకకు రాసుకుంటే వారికి ఆకలి, దాహం వెయ్యదు. ఇవి ఆనాటి సహజ సిద్ధమైన ఉత్తేజకాలు.
ఇవి నరాలను చురుగ్గా ఉంచి అలసటను దరిచేరనివ్వవు. చివరుగా రాజు తన సైనికులకు పథ్య అంటే ఆరోగ్యకరమైన బలాన్నిచ్చే ఆహారాన్ని మాత్రమే ఇవ్వాలి. అనారోగ్యం తెచ్చే అపథ్య ఆహారాన్ని అస్సలు ఇవ్వకూడదు అని Neeti Prakashika శాసిస్తోంది. సైనికుడి ఆరోగ్యమే రాజు బాధ్యత. శరీరంలో శక్తి వచ్చింది. మరి నైపుణ్యం? మొదట వారి ఫౌండేషన్. వాళ్ళు జిమ్ముకి వెళ్ళలేదు, వ్యాయామశాలకు వెళ్లారు. మల్ల పురాణం ప్రకారం వారి ట్రైనింగ్లో రెండు ప్రధాన భాగాలు. ఒకటి దండ్. ఇది భుజాలకు విపరీతమైన బలాన్ని ఇస్తుంది. రెండు బైఠక్. వందల కొద్ది గుంజీళ్లు తీయడం. దీనివల్ల కాళ్ళు ఇనుప స్తంభాల్లా మారుతాయి. ఒక సోల్జర్కి కేవలం కత్తి తిప్పడం వస్తే సరిపోదు. ఒక పరిపూర్ణమైన యోధుడు 7 రకాల యుద్ధాల్లో ఆరితేరాలి. వారు నేర్చుకోవాల్సింది సప్తయుద్ధ. వశిష్ఠ ధనుర్వేద ప్రకారం ఒక యోధుడు ఈ ఏడింటిలో మాస్టర్ అయి ఉండాలి. ధనస్సు. ఇది కేవలం చెక్క ముక్క కాదు. గాండీవం వంటి యుద్ధ ధనస్సులు లాగుడు బలం సుమారు 100 కిలోలు ఉండేది. చక్రం. గాలి వేగాన్ని లెక్కగట్టి దూరం నుండే శత్రువులని నరకడం. కుంతం. బల్లెం యుద్ధం. దీనికి గురి మరియు వేగం ముఖ్యం. ఖడ్గం. మణికట్టులో అపారమైన బలంతో చేసే కత్తి సాము. ఛురిక. బాకుతో చేసే క్లోజ్ కాంబాట్. గద. ఇది కేవలం బలం మాత్రమే కాదు, శరీరాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసే భయంకరమైన యుద్ధం. బాహుయుద్ధం. ఆయుధాలు లేకపోతే అప్పుడు చేతులే ఆయుధాలు కావాలి. దీనినే ముష్టి యుద్ధం అని కూడా అంటారు. కానీ ఈ ఆయుధాలను వాడాలంటే బాడీ బ్యాలెన్స్ ముఖ్యం. మన గ్రంథాల్లో స్థానాలు అంటే నిలబడే పద్ధతుల గురించి స్పష్టంగా రాసి ఉంది. ఎడమకాలు ముందుకు పెట్టి కుడి మోకాలు వంచితే అది ఆలీడ ఆసనం. అదే కుడికాలు ముందుకు పెడితే ప్రత్యాలీడ ఆసనం. ఈ భంగిమల్లో నిలబడితే శరీర బరువు మొత్తం అదుపులో ఉండి ఎంత పెద్ద ఏనుగు వచ్చి ఢీకొట్టినా ఆ యోధుడు కదలడు. ఎందుకు ఇంత గట్టిగా నిలబడాలి? ఎందుకంటే వారి ఆయుధాల బరువు అలాంటిది మరి. సినిమాల్లో చూపించినట్లు విల్లును అంత సులువుగా లాగలేరు. యుద్ధంలో వాడే విల్లును లాగాలంటే సుమారు 50 నుండి 70 కిలోల బరువును కేవలం 3 వేళ్లతో లాగాలి. అర్జునుడు రోజుకి వేల బాణాలు వేసేవాడు. అంటే అతను రోజుకి కొన్ని టన్నుల బరువును లాగేవాడన్నమాట. ఇక గద విషయానికి వస్తే అది లోపల ఖాళీగా ఉండదు. మొత్తం ఉక్కుతో చేసిందే. దాన్ని తిప్పాలంటే మణికట్టు కూడా ఉక్కులా ఉండాల్సిందే.
శరీరం సిద్ధమైంది. మరి మనస్సు? యుద్ధంలో గురి తప్పకూడదు అంటే ఏం చేయాలి? శాస్త్రం ఒక అద్భుతమైన పోలిక చెప్పింది. విల్లును ఒక పామును పట్టుకున్నట్లు గట్టిగా పట్టుకోవాలి. జారిపోకూడదు. అదే బాణాన్ని ఒక పువ్వును పట్టుకున్నంత సున్నితంగా పట్టుకోవాలి. అప్పుడే ఆ బాణం గాలిని చీల్చుకుంటూ వెళ్తుంది. దీనికోసం వారు వాడిన విద్య కుంభకం. బాణం వదిలే సరిగ్గా ఒక్క క్షణం ముందు ఊపిరిని పూర్తిగా పీల్చి బంధించాలి. దీనివల్ల శరీరం రాయిలా స్థిరపడుతుంది. చేతులు వణకవు. ఈ రోజుల్లో ప్రపంచ స్థాయి షూటింగ్ పోటీల్లో వాడే పద్ధతి కూడా ఇదే. చివరగా వీళ్ళు ఎందుకు ప్రాణాలకు తెగించి పోరాడేవారు? కేవలం రాజు కోసమేనా? కాదు. Neeti Prakashika అనే గ్రంథంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. అదే కుటుంబ భద్రత. ఒక సైనికుడు యుద్ధంలో చనిపోతే అతని భార్యకు, పిల్లలకు ఆ రాజు జీవితమంతా రక్షణ కల్పించాలి. ఒకవేళ గాయపడితే అతనికి బ్రతికినంత కాలం సగం జీతం భరణంగా ఇచ్చేవారు. నా కుటుంబానికి రాజు ఉన్నాడు అనే భరోసాయే వారిని యుద్ధభూమిలో సింహంలా మార్చేది. చూశారుగా, ఆలీడ ఆసనం అనే నిలబడే పద్ధతి, కుంభక ప్రాణాయామం అనే శ్వాస విద్య, మూలికల శక్తి అనే వైద్యం మరియు రాజు ఇచ్చే భరోసా, ఇవే ఆనాడు సామాన్య మనుషులను అజేయమైన మహావీరులుగా మార్చాయి. కానీ ఇంతమంది బలమైన వీరులను యుద్ధభూమిలో ఎలా నడిపించేవారు? లక్షల మందిని ఒకేసారి కదిలేలా చేసే ఆ ప్రణాళిక ఏంటి? ఒకరిని రక్షించడానికి పద్మవ్యూహం, శత్రువుని చంపడానికి మకర వ్యూహం. అసలు ఈ వ్యూహాలు వెనుక ఉన్న లెక్కలు మరియు ఎత్తుగడలు ఏంటి? అభిమన్యుడు చిక్కుకున్న ఆ పద్మవ్యూహం నిర్మాణం అసలు ఎలా ఉంటుంది? ఇది వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. గుర్తుపెట్టుకోండి, మన పురాణాలు కేవలం కట్టుకథలు కాదు. అవి మన చరిత్ర. అక్కడ జరిగింది మ్యాజిక్ కాదు, అద్భుతమైన లాజిక్. మన పూర్వీకులు మనకు ఆస్తిగా ఇచ్చింది డబ్బు కాదు, వెలకట్టలేని జ్ఞానం. ఆ జ్ఞానాన్ని కాపాడుకోవడం, దాన్ని రేపటి తరానికి అందించడం మన బాధ్యత. మన సనాతన ధర్మంలో దాగి ఉన్న ఆ సైంటిఫిక్ సీక్రెట్స్ని వెలికి తీసే ఈ ప్రయాణంలో మీరు భాగం అవ్వండి. ఇది Vaidika Bharatham. మన మూలాలను వెతుకుతూ. ఈ వీడియోలో ఉన్న విషయం మీకు నచ్చితే మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి మన ధర్మాన్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన రహస్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్. వందే మాతరం.